ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆంతర్యములోని ఐశ్వర్యము దీన హృదయం. ఆంతర్యంలోని ఐశ్వర్యము దీన హృదయం. ఇందులో ఉన్న విషయాలు ఏంటంటే వినయము, మంచి ప్రవర్తన గల దరిద్రుడు, తప్పులు క్షమించుట, పోరుపెట్టు భార్య, సుబుద్ధి గల భార్య, క్రమశిక్షణ, యెహోవాయందలి భయభక్తి. ఇందులో ముఖ్యంగా మనం చూడవచ్చు ముఖ్యమైన విషయాలు. మొదటి వచనం చదువుదాం. బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే వాసి లేదా శ్రేష్ఠుడు. పెదవులతో బుద్ధిహీనుడు మూర్ఖంగా మాట్లాడతాడు. దరిద్రుడైన ఒక వ్యక్తి యథార్థంగా ప్రవర్తిస్తే వాడు శ్రేష్ఠుడు అంటున్నాడు. మచ్చలేని ప్రవర్తనకు శాశ్వతమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది. ఈ లోకానికి చెందిన ప్రతిదీ కూడా తాత్కాలికమే. ఈ లోకానికి చెందిన ప్రతిదీ కూడా తాత్కాలికమే. కాబట్టి యథార్థముగా ప్రవర్తించాలి. ఒకవేళ దరిద్రులమైన మనం యథార్థముగానే ప్రవర్తించాలి. అలాంటి వాడు శ్రేష్ఠుడు అంటున్నాడు. రెండవ వచనం చదివితే, ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడిచివాడు దారి తప్పిపోవును. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది. తెలివి లేకుండుట మంచిది కాదు అంటున్నాడు. తెలివి లేకుండుట మంచిది కాదు. తెలివిగా మనం ప్రవర్తించాలి.
జ్ఞానము తెలివి దేవుడే అనుగ్రహిస్తాడు. ఇంకా మనం చూస్తే తొందరపడి నడిచేవాడు దారి తప్పిపోతాడు. తొందరపాటుతనం మనల్ని దారి తప్పిస్తుంది. కొన్నిసార్లు మనం చాలా తొందరపడుతూ ఉంటాం. ఇతరులను గూర్చి మనకు ఏదైనా విషయం తెలిస్తే దానిని బట్టి మనం తొందరపడి మాటలనేస్తూ ఉంటాం. తొందరపడివాడు తొందరపడి నడిచేవాడు దారి తప్పిపోతాడు. ఇంకా ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుందంట. కాబట్టి మూర్ఖత మన ప్రవర్తనను పాడు చేస్తుంది కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనం చూస్తే ఒకని మూర్ఖ ప్రవర్తన వాడిని తారుమారు చేస్తే అట్టివాడు హృదయమున యెహోవా మీద కోపగించును కోపించును అంటాడు. అంటే తెలివి తక్కువతనం వల్ల, దుర్మార్గత వల్ల, మూర్ఖత వల్ల తన నెత్తి మీదకి తెచ్చు తెచ్చిపెట్టుకున్న వాటిని బట్టి అలాంటి వాడు దేవుణ్ణి తప్పుపడతాడు. అటువాడు దేవుణ్ణే తప్పుపడతాడు. ఆదాము మొదలుకొని, అంటే ఆదాము పతనమైన మొదలుకొని మానవ స్వభావం అంతా ఇలాగే తయారైంది. ఆదాము పతనమైన తర్వాత ప్రభు అడిగిన ప్రశ్నకు బదులుగా ఆదాము అంటాడు, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే, ఆవిడ నన్ను ప్రేరేపించింది అంటాడు. నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ అంటాడు. కాబట్టి మన తెలివి తక్కువతనం వల్ల, మన దుర్మార్గం వల్ల, మన నెత్తి మీదకి తెచ్చిపెట్టుకున్నటువంటి వాటిని బట్టి కొన్నిసార్లు ప్రభు మీద కోపగిస్తూ ఉంటాం. ఇంకా మన భాగంలోకి వస్తే నాలుగో వచనం, ధనము గలవానికి స్నేహితులు అధికముగా నుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. ధనము గలవానికి స్నేహితులు అధికంగా ఉంటారు.
దరిద్రుడైతే తన స్నేహితులను కూడా పోగొట్టుకుంటాడు. ఆరు ఏడు వచనాలు కూడా చూస్తే, అనేకులు గొప్పవారి కటాక్షం వెతుకుదురు, దాతకు అందరూ స్నేహితులే. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అటివానికి స్నేహితులు మరి దూరస్తులగుదురు, వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడు వాడు అంటాడు. నిజమైన స్నేహము ధనముతో కొనజాలనిది. అయినప్పటికీ మనుషుల మధ్యలో ఉండేటువంటి స్నేహం విషయంలో ధనం అనేది ఈనాటి దినాల్లో ప్రముఖమైన పాత్ర వహిస్తూ ఉంది. దేవుని బిడ్డల మధ్య అలాగ ఎప్పటికీ ఉండరాదు. మన మేలు కొరకే స్నేహాన్ని మనం కోరుకోరాదు. సహవాసము మరియు ఆసక్తి వాటి యొక్క కలయిక నుండి ఉద్భవించినదే స్నేహం. నిజమైన స్నేహము ప్రేమను, నమ్మకాన్ని వృద్ధి చేస్తుంది. కష్టకాలంలో బయటపడేదే బయటపడేవాడే నిజమైన స్నేహితుడు. దుర్దశలో అటువంటి వాడు సహోదరుడుగా ఉంటాడు. ఆయా సమయంలో ఎందే కాకుండా జీవితకాలం అంతా కూడా మనము ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోవలసిన వారంగా ఉన్నాం. దేవుని పోలి నడుచుకోవలసిన వారంగా ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఐదు ఒకటిలో అంటాడు కదా, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అంటాడు. లూకాసువార్త పదిహేనవ అధ్యాయం అందు తండ్రి హృదయము, దేవుని హృదయం ఎలాంటిదో మనకు తెలియజేయబడుతూ ఉంది. తప్పిపోయిన కుమారుని యొద్ద ధనము ఉన్నంత వరకు అతనికి అనేక మంది స్నేహితులు ఉన్నారు. అయితే చివరిగా లేమిలో తనకున్న సర్వస్వాన్ని పోగొట్టుకున్న స్థితిలో చితికిపోయి ఆకలితో ఇంటికి వచ్చినప్పుడు మారని తండ్రి ప్రేమను మనం చూస్తాం. దానికి రుజువుగా అతడు నిందించబడడానికి బదులుగా తండ్రి యొక్క ప్రేమను, క్షమాపణను పొందుకున్నాడు.
పేదవారిని, బీదలను లేవనెత్తుటకు, బాధింపబడి వారికి సహాయం చేయుటకు రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏ రీతిగా దిగివచ్చారో నాలుగు సువార్తలు మనకు తెలియపరుస్తా ఉన్నాయి. అటువంటి వారిని ఆయన తన స్నేహితులుగా, శిష్యులుగా పిలుచుకున్నాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం చూస్తే, దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులని మీకు తెలియజేసి తిని. మనల్ని స్నేహితులు అని పిలుస్తున్నాడు. ప్రభువును మనం మాదిరిగా గైకొన్నప్పుడు మన సమాజం కూడా ఎంతో ముచ్చటగా ఉంటుంది. కాబట్టి స్నేహం విషయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి వలె మనం కూడా ప్రవర్తించవలసిన వారంగా మొన్న. ఇంకా మన భాగంలోకి వస్తే ఐదవ వచనం, కోట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు. కోట సాక్షి శిక్ష పొందకుండా ఉండడు, అబద్ధాలాడేవాడు కూడా తప్పించుకోడు అంటాడు. తొమ్మిదవ వచనంలో కూడా ఆ మాట ఉంటుంది. కోట సాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడువాడు నశించును అంటాడు. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, కోట సాక్షి నశించును, విని మాట్లాడువాడు సత్యము పలుకును. అందుకే అబద్ధములాడువాడు, అబద్ధములు ఆడేవాడు అబద్ధములు ప్రేమించి, అబద్ధాలను ప్రేమించి వాటిని గైకొనేవాడు అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతాడు అంటాడు. అబద్ధికులందరూ అంటాడు అక్కడ. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే ఎనిమిదవ వచనం, బుద్ధి సంపాదించుకున్నవాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును అంటాడు. బుద్ధి సంపాదించుకున్నవాడు తన ప్రాణమునకు ఉపకారి అంటాడు. కాబట్టి మనం బుద్ధిని సంపాదించుకోవాలి. బుద్ధిని, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందుతాడు అంటాడు. ఇలాంటి వ్యక్తి అత్యంత విలువైన దానిని తన కోసం ఎన్నుకున్నాడనమాట. బుద్ధి సంపాదించుకున్నవాడు, వివేచనను లక్ష్య పెట్టేవాడు, అలాంటి వ్యక్తి అత్యంత విలువైన దానికోసం, విలువైన దానిని తన కోసం ఎన్నుకున్నాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదవచనం, భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు అంటాడు. భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు. అలాగే రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు అంటున్నాడు. పదిహేడవ అధ్యాయం ఏడవ వచనంలో చదివితే, అహంకారముగా మాట్లాడుట బుద్ధి లేని వానికి తగదు, అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదకొండవ వచనం, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును అంటాడు. సుబుద్ధి గలవాడు దీర్ఘశాంతం, వాడి సుబుద్ధే వాడికి దీర్ఘశాంతాన్ని ఇస్తుంది. అలాంటి వాడికి తప్పులు క్షమించే గుణం ఉంది. పద్నాలుగో అధ్యాయంలోను పదహారవ అధ్యాయంలో ఈ సంగతులు కొంతవరకు మనం ధ్యానించాం. క్షమించే హృదయము శ్రేష్టమైనది. క్షమించే హృదయం శ్రేష్టమైనది. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకడు క్షమించుడి.
ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మనల్ని ఎలా అయితే క్షమించాడో ఆ ప్రకారంగా మనం కూడా ఒకరినొకరు క్షమించాలి. క్షమించే హృదయం శ్రేష్టమైనది అంటాడు. కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనం చదువుదాం. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మను క్షమించిన లాగున మీరును క్షమించుడి. క్షమించే హృదయం శ్రేష్టమైనదని చెప్పుకున్నాం. అందుకే ఎవడైనా మనకు హాని చేశాడు, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? సహించాలి, క్షమించాలి. ఎలా క్షమించాలి? ప్రభువు మనల్ని క్షమించిన లాగున, క్రీస్తు మనలను క్షమించిన లాగున మనం కూడా క్షమించాలి. ఆదికాండం నలభై ఐదో అధ్యాయంలో మనం చూస్తే నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు, అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చారు. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకే దేవుడు మీకంటే ముందుగా నన్ను పంపించాడు. ప్రాణముతో కాపాడుటకు దేవుడు మీకంటే ముందుగా నన్ను ఇక్కడికి పంపించాడు. యాభై అధ్యాయంలో కూడా చూస్తాం, పంతొమ్మిదవ వచనం నుంచి మనం చదివితే, యోసేపు భయపడకుడే. యోసేపు అంటున్నాడు, భయపడొద్దు, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అది బహుమంది ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించారు. కాబట్టి భయపడొద్దు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను.
కాబట్టి క్షమించే హృదయం ఎంతో శ్రేష్టమైనది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో చదువుతాం కదా, ప్రేమ ప్రేమను గురించి. ఐదవ వచనంలో చూస్తే అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారాన్ని మనసులో ఉంచుకోదు. కాబట్టి సుబుద్ధిలో దీర్ఘశాంతం ఉంది, తప్పు అందులో తప్పులు క్షమించే గుణం ఉంది. మరి క్షమించే వాళ్ళమైతేనే మనం సుబుద్ధి గలవారము అనే విషయం ఈ వాక్యం మనకు అర్థం చేయిస్తా ఉంది. ఇంకా పన్నెండవ వచనం మన భాగంలోకి వస్తే, పన్నెండవ వచనాన్ని చదివితే, రాజు కోపము సింహగర్జన వంటిది, అతని కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది అంటాడు. రాజు కోపం సింహగర్జన లాంటిది, రాజు కటాక్షము గడ్డి మీద కురిసేటువంటి మంచు వంటిది. ఈ సంగతి మనం పదహారవ అధ్యాయంలో ధ్యానించాం. పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదవ వచనం చదివితే, బుద్ధిగల సేవకుడు రాజులకు ఇష్టుడు, అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపిస్తాడు కోపిస్తాడు. కాబట్టి రాజు కోపం సింహగర్జన లాంటిది, అతని కటాక్షం గడ్డి మీద కురిసేటువంటి మంచు లాంటిది. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.